గోవర్ధనోద్ధార గోపరిపాల గోపాల కృష్ణ హరే, గోపికలోల గోపాల బాల గోపాల కృష్ణ హరే, దేవకి నందన దేవాదిదేవ గోపాల కృష్ణ హరే, వసుదేవనందన శ్రీవాసుదేవ గోపాల కృష్ణ హరే.
మ‌హాభార‌తంలో శ్రీకృష్ణ భగవానుడు అన్నది శీర్షికగా తీసుకుని పరిశీలనం చేయడం జరుగుతుంది. భగవంతుని యొక్క అవతారములు అనేకము ఉన్నప్పటికీ అందులో ప్రధానంగా దశావతారములను కీర్తిస్తారు. దశావతారములు ధర్మ సంస్థాపన కోసం వచ్చినటువంటి అవతారాలన్నిటిలోకి కూడా అత్యంత సారవంతమైనటువంటి అవతారములుగా కీర్తింపబడతాయి. మిగిలినవి సారవంతములు కాదు అని ప్రతిపాదన కాదు. ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకున్నప్పుడు దశావతారములను ఎక్కువగా కీర్తించడం జరుగుతుంది. మళ్ళీ ఆ దశావతారాలలో పరిపూర్ణావతారం శ్రీకృష్ణావతారం. అటువంటి శ్రీకృష్ణావతారం రావడమే అర్ధరాత్రి వేళ ఆవిర్భవించింది. అర్ధరాత్రి అంటేనే కటిక చీకటి, బాగా చిమ్మ చీకటి ఉండేటటువంటి సమయం అర్ధరాత్రి వేళ. కానీ అన్ని వేళలా అర్ధరాత్రి బాగా చీకటిగా ఉంటుంది అని చెప్పడం కూడా కొంచెం కష్టమే. ఋతువుని బట్టి, మాసాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక సమయంలో ఉన్నటువంటి అర్ధరాత్రి వేరొక రోజు ఉన్నటువంటి అర్ధరాత్రి కన్నా కూడా గాఢాంధకారముతో కూడుకున్నదై ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించినటువంటి రోజు ఒక సంవత్సరం మొత్తం మీద బాగా చీకటిగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉండేటటువంటి రోజు. ఎందుచేత అంటే ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో చీకటి ఎక్కువ. మళ్ళీ దక్షిణాయనంలో శ్రావణ మాసంలో బాగా చీకటిగా ఉంటుంది. ఎందుకని అంటే నీటితో నిండినటువంటి నల్లటి మబ్బులు భూమికి బాగా దగ్గరగా దిగి వస్తాయి. అది వర్ష ఋతువైనటువంటి కారణం చేత ఆ శ్రావణ మాసంలో నల్లని మబ్బుల చేత ఆవరింపబడినటువంటి ఆకాశం భూమికి ఎక్కువ వెలుతురు యొక్క ప్రసారాన్ని అంగీకరించదు.
తత్కారణము చేత చీకటి మరింత ఎక్కువగా ఉంటుంది. అటువంటి శ్రావణ మాసంలో కృష్ణపక్షం మరింత చీకటి. ఎందుకనంటే చంద్రుని యొక్క వెలుతురు తగ్గిపోతూ ఉంటుంది, ఆయన కళలు తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి. అష్టమి తిథి వచ్చేటప్పటికీ అది చీకటికి మధ్య ప్రాంతం. అందున ఆ శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి వేళ అది కేవలం మనుష్యులకు మాత్రమే చీకటి కాదు, దక్షిణాయనం దేవతలకు చీకటి. ఎందుకంటే దేవతలకి ఉత్తరాయణం పగటి వేళ, దక్షిణాయనం చీకటి వేళ. కాబట్టి దేవతలకు కూడా చీకటి వేళ. బహుళపక్షం పితృదేవతలందరికీ కూడా చీకటి. ఇంత చీకటి సమయంలో అర్ధరాత్రి వేళ కృష్ణావతారం ఆవిర్భవించింది. అది నల్లని వాడై వచ్చాడు. నల్లని వాడైనటువంటి పరమాత్మ అంత రాత్రివేళ రావడంలో ఉన్న వైభవం ఏమి అంటే లోకానికంతటికీ కూడా జ్ఞానపు వెలుగులు పంచిపెట్టాడు. అందుకే కృష్ణం వందే జగద్గురుం. పోతన గారు భాగవతం చేస్తూ కృష్ణావతారము యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని వర్ణిస్తారు. అందులో జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు జారుగదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలబాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు. ఆయన పరిపూర్ణావతారంగా ఆవిర్భవించినటువంటి సమయంలో శంఖచక్రగదా పద్మములను హస్తములందు ధరించినటువంటి వాడై పీతాంబరంతో కౌస్తుభమణితో పరిపూర్ణమైనటువంటి నారాయణ స్వరూపంగా జలధరదేహు నల్లని నీరు పట్టిన మబ్బు ఎలా ఉంటుందో అటువంటి కాంతితో కూడినటువంటి వర్ణము ప్రకాశిస్తూ ఉండగా అర్ధరాత్రి వేళ కారాగారము యొక్క గదిలో ఆవిర్భవించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆయన ప్రాకృతమైనటువంటి మనుష్యుడు ఎలా ఉంటాడో అలా నిజానికి ఆవిర్భవించలేదు. నాలుగు చేతులతో శంఖచక్ర గదాపద్మములతో పీతాంబరంతో కౌస్తుభమణితో వనమాలతో ప్రత్యక్షమయ్యాడు, అథవా శిశువుగా జన్మించాడు. కానీ రామావతారం అయితే అలా రాలేదు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు వాల్మీకి మహర్షి.
రామావతారం ఒక ప్రాకృతమైనటువంటి శిశువు మనుష్యుడు ఎలా ఉంటాడో అలాగే ఆవిర్భవించాడు. నరుడిగా వస్తే తప్ప అవతార ప్రయోజనము నెరవేరదు కనుక. కానీ కృష్ణావతారం అలా రాలేదు. కృష్ణావతారం పరిపూర్ణావతారం, శంఖచక్ర గదాపద్మాలతో పరిపూర్ణమైనటువంటి నారాయణ స్వరూపంగానే ఆవిర్భవించాడు. ఆవిర్భవించినటువంటి శిశువు తండ్రికి బోధ చేశాడు. వసుదేవుణ్ణి పిలిచి తాను ఎందుకు ఆవిర్భవించాడో కారణం చెప్పాడు. అంటే అతిమానుష చేష్టితమును ఆవిష్కరించాడు. సామాన్యమైనటువంటి శిశువు అయితే అలా మాట్లాడే అవకాశం ఉండదు. తాను ఎందుకు దేవకీ వసుదేవులకు శిశువుగా ఆవిర్భవించవలసి వచ్చిందో, ఈ అవతారంలో కృష్ణ అన్న పేరుతో ఎందుకు పిలవబడుతున్నాడో, వసుదేవుడు చెయ్యవలసినటువంటి కర్తవ్యం ఏమిటో కూడా నిర్దేశించాడు. నన్ను ఇక్కడ నుంచి యమునా నది దాటించి నందవ్రజానికి చేర్చు, అక్కడ నాతో పాటే యోగమాయ ఆవిర్భవించింది, ఆమెని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవకీదేవి యొక్క సరసన చేర్చు అని తండ్రి చెయ్యవలసినటువంటి కర్తవ్యాన్ని శిశువు బోధ చేశాడు. అనేక పర్యాయాలు భాగవతాన్ని పరిశీలిస్తే మాయకు వశపడి దేవకీదేవి అంతటిది కూడా తాను కన్న శిశువు మగ శిశువని, ఆ శిశువు క్షేమంగా ఉన్నాడని, తాను ప్రసవించినది ఆడ శిశువుని కాదని మరిచిపోయింది. అంటే అసలు పుట్టుకతోటే అంత మాయని ప్రసరించాడు, అంత అద్భుతమైనటువంటి చేష్టితాన్ని చేశాడు. ఆ యమునా నది దాటి వెడుతున్నప్పుడు ఆశౌరికి తెరవసగెను ప్రకాశోద్దత తుంగ భంగ కలిత ధరా సాకాశయగు యమున మును సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్ అంటారు పోతన గారు భాగవతంలో. ఒకప్పుడు రామచంద్రమూర్తికి సముద్రం ఎలా త్రోవ ఇచ్చిందో అలా యమునా నదిని దాటుతున్నటువంటి వసుదేవుడికి ఆ యమున దారి ఇచ్చి నందవ్రజానికి వెళ్ళడానికి అవకాశం ఇచ్చేసింది. అలాగే యోగమాయని తీసుకుని మళ్ళీ ఆ మధురా నగరానికి వస్తున్నప్పుడు కూడా యమున త్రోవ ఇచ్చి ఆ పిల్లని తీసుకొచ్చి మధురా నగరంలో దేవకీదేవి యొక్క సరసన పడుకోపెట్టడానికి అవకాశం కల్పించింది. అంటే అసలు కృష్ణావతారం ప్రారంభంలోనే, కృష్ణావతారం యొక్క ఆవిర్భావంలోనే మిగిలిన అవతారాల కన్నా ఒక భిన్నత్వం కనపడుతుంది. ఆయన సాక్షాత్ దైవత్వాన్ని ప్రకటనం చేశాడు. కానీ కృష్ణావతార కాలంలో ఉన్న చమత్కారం ఏమిటంటే, ఆయన ఒకటికి పది మార్లు ఆయన దైవత్వాన్ని నిరూపణం చేసి ఆవిష్కరించి ప్రకటనం చేసినప్పటికీ కూడా శిశుపాలుడు, జరాసంధుడు ఇటువంటి వాళ్ళ జీవితాలు పరిశీలిస్తే అంత స్పష్టంగా ఆయన దైవము అనడానికి కావలసిన కారణములన్నీ కళ్ళ ముందు ఉన్నప్పటికీ కూడా ఆయన దైవము అని వాళ్ళు అంగీకరించలేకపోయారు. అందుకే ధిక్కరించి ఆయననే పొందారు. అది విచిత్రం. భగవంతుని విషయంలో ఆశ్చర్యం ఏమిటంటే ఏ కారణం చేతనైనా ఆయనని మనసు పట్టుకుంటే చాలు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటిమి ఇట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్వచ్చు ధాత్రీశ్వర అంటాడు ధర్మరాజు గారు. ఏ భావనతోనైనా సరే భగవంతుణ్ణి పట్టుకున్నవాడు చిట్ట చివరికి భగవంతుణ్ణి చేరిపోతాడు. భయమునన్ కంసుండు, అయ్యబాబోయ్ కృష్ణావతారం వచ్చేస్తుంది, నిన్ను చంపేస్తుంది, నన్ను చంపేస్తుంది అనేటటువంటి భయంతో కంసుడు పట్టుకున్నాడు. వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్, కృష్ణావతారంతో వైరం పెట్టుకుని శత్రుభావనతో శిశుపాలాది రాజులు ప్రవర్తించారు. శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్, వృష్ణివంశం వారు ఆయనతో బంధుత్వాన్ని నిరపి మా బంధువు అని ఆయన పట్ల ఆదరభావంతో స్మరించారు. ప్రేమన్ మీరలు, ధర్మరాజు గారితో నారదుడు చెప్తున్న మాట, ప్రేమతో భక్తితో మీరు పట్టుకున్నారు ధర్మరాజా, భక్తి మేము నారదాదులు భక్తితో పట్టుకున్నారు. ఏ భావనతో పట్టుకున్నా ఇది చక్రింగంటి మెట్లైన నుద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వరా. ఏ భావనతో పట్టుకున్నా చిట్ట చివరికి మాత్రం ఆయననే చెందుతారు. కానీ పట్టుకోవడంలో అన్ని వేళలా భక్తి కన్నా విరుద్ధమైన భావములు మంచివి కావు. ఎందుకనంటే భగవంతుడి పట్ల వైరభావం పెట్టుకుని బ్రతికిన బ్రతుకు మరణం, మరణించడం బ్రతుకు అవుతుంది. కంసుడు ఆయన పట్ల శత్రుభావం పెట్టుకుని భయంతో బ్రతికి ఏం సాధించగలిగాడు? ఎప్పుడూ భయంతో గడగడగడగడ వణికిపోయాడు. చిట్ట చివరికి కృష్ణుడి చేతిలో చచ్చిపోయి బతికేశాడు. భక్తి అంటే కేవల మౌఢ్యము కాదు, ధర్మాచరణము. అందుకే అది భగవంతుడికి ప్రీతిపాత్రమై సర్వకాలముల యందు రక్షణకి కారణమవుతుంది. అందుకే అతిమానుష చేష్టితములను ఆయన ఆవిష్కరించాడు. అసలు కృష్ణావతారానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఆ అవతారంలో ఆయన చేసినంత వ్యూహరచన బహుశా ఏ ఇతర అవతారంలో కనపడదు. శ్రీరామావతారం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక నరుడు ఎలా ప్రవర్తిస్తాడో అలాగే ప్రవర్తించడంలో కొన్ని కొన్ని చోట్ల ఉపేక్ష కనపడుతుంది. అందుకే తాటకని సంహరించాడు, సుబాహుని సంహరించాడు, మారీచుణ్ణి వదిలేశాడు. మారీచుణ్ణి వదిలేసినందుకు, చంపకుండా వదిలిపెట్టినందుకు, మానవాస్త్రం పెట్టి కొట్టినందుకు అదే మారీచుడు తదనంతర కాలంలో సీతాపహరణానికి కారణమయ్యాడు. రాముడి యొక్క దుఃఖమునకు కారణభూతుడయ్యాడు. కానీ దాని వలన కథ నడిచింది, రామాయణం నడిచింది అన్నది వేరు విషయం. కానీ ఒక నరుడిగా రాముడు కొంతమందిని చంపి కొంతమందిని విడిచిపెడుతూ ఉండడం మళ్ళీ ఆయనకే ఇబ్బంది తీసుకొచ్చింది మీరు ఒక కోణంలో పరిశీలనం చేసినప్పుడు. కానీ శ్రీకృష్ణావతారం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మీకు ఒక చమత్కారం కనపడుతుంది. అసలు ఆయన ఒక ప్రాకృత శిశువుగా ప్రవర్తించినట్లు కనపడదు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.